ఓం గురుభ్యో నమః. గం గణపతియే నమః. స్మార్ట్ ఫోన్ గురించి కొన్ని విషయాలు తెలుసుకుందాం. రాత్రి భోజనాల తర్వాత ఒక టీచర్ ఆమె విద్యార్థులు రాసిన వ్యాస రచన పేపర్లను దిద్దడం ప్రారంభించింది. ఆమె పిల్లలు పడుకున్నారు. భర్త కుర్చీలో కూర్చుని తన స్మార్ట్ ఫోన్లో క్యాండీ క్రష్లో లీనమైపోయాడు. చివరి పేపర్ దిద్దడానికి తీసిన చదివిన ఆ టీచర్ నిశ్శబ్దంగా ఏడుస్తూ ఉంది. ఆ ఏడుపు వెక్కిళ్ల శబ్దానికి భర్త తల తిప్పి చూసి ఆశ్చర్యపోయాడు. ఏమైంది? ఎందుకు ఏడుస్తున్నావు? ఏం జరిగింది? అడిగాడు అతను టెన్షన్తో. నిన్న నా సెకండ్ క్లాస్ విద్యార్థులకు హోంవర్క్ ఇచ్చాను. మీరు ఏం కావాలనుకుంటున్నారు అనే అంశంపై ఏదైనా రాసుకొని రమ్మని అంటే, అయితే ఇదిగో ఈ చివరి పేపర్ దిద్దుదామని చదువుతుంటే ఏడుపు ఆపుకోవడం నా తరం కావడం లేదు. భర్త ఆసక్తిగా, అంత ఏడ్పించే విధంగా ఏం రాశాడు? హెడ్డింగ్ ఇలా పెట్టాడు, నేను స్మార్ట్ ఫోన్ అవ్వాలని నా కోరిక. అమ్మా నాన్నలు స్మార్ట్ ఫోన్ను చాలా ప్రేమిస్తారు. వాళ్ళు స్మార్ట్ ఫోన్ను చాలా కేర్గా, శ్రద్ధగా, ఇష్టంగా చూసుకుంటారు, నాకన్నా ఎక్కువగా. నాన్న ఆఫీస్ నుండి అలసటతో వచ్చినప్పుడు అతనికి స్మార్ట్ ఫోన్ రిలాక్స్ను ఇస్తుంది. నాన్నకి స్మార్ట్ ఫోన్ కోసం సమయం ఉంది, కానీ నా కోసం లేదు. ఎందుకంటే నాతో ఆడుకోవడం మా నాన్నకు రిలాక్స్ను ఇవ్వడం లేదు. అమ్మా నాన్నలు ముఖమైన పన్ ముఖ్యమైన పనుల్లో ఉన్నప్పుడు కూడా స్మార్ట్ ఫోన్ రింగ్ అవుతుంటే ఒకటి రెండు రింగులు వచ్చేలోపే వాళ్ళు ఫోన్ చేతిలోకి తీసుకొని జవాబిస్తారు. కానీ నేను ఎన్నిసార్లు పిలిచినా దానికి ఇచ్చే ప్రిపరేషన్ ప్రిఫరెన్స్ నాకు ఇవ్వరు. నేను ఏడుస్తూ ఉంటే కూడా వాళ్ళు నాతో కాకుండా స్మార్ట్ ఫోన్లతో గడుపుతుంటారు. వాళ్ళు నాతో కన్నా స్మార్ట్ ఫోన్లతో ఆడుకోవడానికే ఎక్కువ ఇష్టపడతారు. వాళ్ళు తమ స్మార్ట్ ఫోన్లో మాట్లాడుతున్నప్పుడు నేనేం చెప్పినా వినిపించుకోరు. ఇది నాకు ముఖ్యమైన విషయమైనా సరే. అదే ఒకవేళ నాతో మాట్లాడుతున్నప్పుడు రింగ్ వస్తే మాత్రం వెంటనే ఫోన్కి జవాబిస్తారు. అమ్మా నాన్నలు స్మార్ట్ ఫోన్ని కేర్గా చూసుకుంటారు. ఎప్పుడూ తనతోనే ఉంచుకుంటారు. దానికి చాలా ప్రాధా ప్రాధాన్యత ఇస్తారు. దాన్ని చాలా ఇష్టపడతారు. దానితో రిలాక్స్ అవుతుంటారు. దానికి తమ ఖాళీ సమయాన్ని కేటాయిస్తారు. దానిని ఎప్పుడూ పని వాళ్ళకి అప్పగించరు. నేను ఒకరోజు మాట్లాడకపోయినా బాధపడరు. కానీ స్మార్ట్ ఫోన్ ఒక్క గంట పనిచేయకపోతే చాలా కంగారు పడతారు, హడావిడి చేస్తారు. రాత్రి పడుకున్నప్పుడు కూడా పక్కనే ఉంచుకుంటారు. ఉదయం లేవగానే దాన్నే చేతిలోకి తీసుకుంటారు. కాబట్టి నా కోరిక ఏమిటంటే, నేను అమ్మా నాన్న చేతిలో ఉండే స్మార్ట్ ఫోన్ కావాలనుకుంటున్నాను.
భార్య చదువుతుంటే విన్న భర్తకు మనసంతా పిండేసినట్లయింది. అతని కళ్ళల్లో కూడా కొంచెం తడి వస్తుండగా, ఎవరు రాశారిది అడిగాడు భార్యని. మన కొడుకు అంది భార్య కన్నీరు కారుతుండగా. వస్తువులను ఉపయోగించుకోవాలి, బంధాలను ప్రేమించాలి. అన్ని బంధాల కన్నా ఎక్కువగా వస్తువులపై బంధాన్ని ఏర్పరచుకుని ప్రేమించడం మొదలు పెడుతూ ఉంటే క్రమంగా అసలైన బంధాలు వెనక్కి నెట్టివేయబడతాయి. ఇది నిజంగా జరిగిన కథ కాబట్టి ఇలాంటి కథలో తల్లిదండ్రులు మీరు కాకండి. దయచేసి ప్రతి ఒక్కరూ ఆలోచించండి. మీ గుండెను తాకితే మరికొన్ని గుండెలకు చేర్చండి. కొంతమందైనా మారే అవకాశం కల్పించండి. ఓం స్వస్తి.